ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి అలిపిరి మార్గంతో పాటు ఇలా చంద్రగిరిలో ఉన్న శ్రీవారి పాదాల వైపు కూడా ఒక మార్గం ఉంది. అలా ఇలా వెళ్ళి ఇక్కడ శ్రీవారి పాదాలకు టికెట్ ఇస్తారు. ఇక్కడ టికెట్ తీసుకునేసి తర్వాత ఇలా వెళుతూ ఉండాలి మనము. ఈ మెట్ల మార్గంలో వెళ్ళేటప్పుడు ఫస్ట్ శ్రీవారి పాదాలు అనేది మనకి వస్తుంది. అది దర్శనం చేసుకున్న తర్వాత మనం ఇలా మెట్ల మార్గంలో వెళ్ళాలి. అక్కడ పసుపు కుంకుమ అంతా రాసినారు కదా, అదే మొదటి మెట్టు, రెండో మెట్టు, మూడో మెట్టు అలా స్టార్టింగ్లో ఉంటుంది. అక్కడ మెట్ల మార్గంలో వెళ్ళి మెట్లని దర్శనం చేసుకున్న తర్వాత మెట్లని తృప్తిగా మొక్కుకొని ఇలా వెళ్ళాలి. అక్కడ అందరూ బ్యాగులు వేసుకుని వెళ్తూ ఉంటారు కదా, అలా బ్యాగులు మనం మోసుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు. కొందరైతే తెలియకుండా బ్యాగులు మోసుకుని వెళ్ళి చాలా టయర్డ్ అయితే అవుతూ ఉంటారు. అలా కాకుండా బ్యాగులు అక్కడ పెట్టడానికి కూడా సౌకర్యంగా టీటీడీ వాళ్ళు అయితే చేశారు. అక్కడ మనం బ్యాగులు ఆరాంగా పెట్టేయచ్చండి. ఆరాంగా పెట్టేస్తే అది కొండపైనకి వచ్చేసి ఉంటుంది. తర్వాత అక్కడ పోల్స్ పైన వెంకటేశ్వర స్వామి నామాలు అయితే రచించ రాసింది జరుగుతుంది. అది చదువుకుంటూ చదువుకుంటూ వెళ్తుంటే మనకు పుణ్యానికి పుణ్యం వస్తుంది. వెంకటేశ్వర స్వామిని దర్శించుకో దర్శుకునేందుకు పోతా ఉండాము అని చెప్పేసి ఒక సంతోషమైన భావన మనకైతే కలుగుతుంది. ప్రతి ఒక్క ఫోల్కి అలా అయితే రాయడం అయితే జరుగుతుంది. నేనైతే అలా భజన చేసుకుంటూనే వెళ్తూ వెళ్తూ ఉండేవాడిని. ఈ మళ్ళా ఇక్కడ వాటర్ సౌకర్యం కానీ మనం వాటర్ బాటిల్ వెతుకొని పోయే పనే లేదు. ఆరాంగా వాటర్ సౌకర్యం ప్రతి ఒక్క ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ మెట్స్కంతా మెట్లకంతా కూడా వాటర్ సౌకర్యం అయితే ఉంటుంది. ఇక్కడే నేను చెప్పాను కదా ఫస్ట్ స్కానింగ్ చేసుకోవాలి అని చెప్పేసి. ఇలా మనము ఆ టికెట్ అనేది ఇచ్చిన తర్వాత టికెట్ మీకు తర్వాత చూపిస్తాను. ఇక్కడ స్కానింగ్ చేసిన తర్వాత ఇక్కడ విస్తే ఇస్తే వాళ్ళు ఒక వన్ మినిట్ లోపల మనకి స్కాన్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత నేను ఇప్పుడు టికెట్ ఇచ్చేసి క్లీన్ చేసుకునేసి పోతా ఉన్నాను. చూడండి, మెట్లు మార్గంలో కూడా మెట్లని శుద్ధం చేస్తున్న ఇతనికి ఒక హ్యాట్స్ ఆఫ్ చెప్పుకుంటూ మన ప్రయాణాన్ని మళ్ళీ తిరిగి కానిస్తాము. ఇలా టీటీడీ గవర్నమెంట్ చాలా సౌకర్యం అయితే చేసిందండి, అంతా క్లీన్ చేసేది కానీ అంతా. తర్వాత మెట్లు చూడండి ఎంత నీట్గా ఉండాలి. వాళ్ళు మనం వెళ్ళిన తర్వాత ఒక one hour one and half hour two అవర్స్కి ఒకసారి క్లీన్ చేస్తారనమాట. ఇక్కడ ఈ ఈ భగవంతుని దర్శనం చేసుకునేసి భగవంతుని రూపాన్ని దర్శనం చేసుకునేసి తర్వాత మళ్ళీ మన ప్రయాణాన్ని కొనసాగిద్దాము. ఇలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఇక ఎన్ని మెట్లయితే ఉంది అనేది కూడా మనకి వాళ్ళు బోర్డులు వేయడం అయితే జరిగింది. అదంతా కూడా మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదంతా వచ్చేసి అయిపోయిన తర్వాత మనకి లాస్ట్ ఇవి ఈ మండపం అనేది వస్తుందన్నమాట. మనం లాస్ట్ అయినాక తర్వాత ఇక్కడ కూర్చొని కాసేపు రిలాక్స్ అవ్వచ్చును. ముఖ్యంగా చూడండి ఇలా వెక్క వెళ్తూ ఉండగా మనకి ఇప్పుడు నెక్స్ట్ బోర్డులు వస్తుంది. మీకు ఫొటోస్ చూపిస్తాను. ఇక్కడ చూస్తారా, ఆ నేను ఎక్కింది ఆరునూరు మెట్లు ఉన్నాను, ఇంకా థౌజండ్ సెవెన్ హండ్రెడ్ చేంజ్ మెట్లు గ్యాప్ ఉంది. ఇక్కడ ఫ్రీ టాయిలెట్స్ అయితే సిక్స్ హండ్రెడ్ ఫార్టీ మెట్లు ఫ్రీ టాయిలెట్స్ ఉంది అని చెప్పేసి ఉంటుంది. తర్వాత ఇక్కడ ఎనమన్నూరు మెట్లు ఎక్కాను, ఇంకా thousand five hundred eighty eight మెట్లు అయితే గ్యాప్ ఉంది. నైన్ హండ్రెడ్ మెట్లు ఎక్కిన తర్వాత thousand four hundred eighty eight బ్యాలెన్స్ ఉంది. తర్వాత మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఈ కాల్ సెంటర్కి అయితే మనం కాల్ చేయొచ్చును ఈజీగా. తర్వాత థౌజండ్ మెట్టులో మనం నిల్చున్నప్పుడు thousand three hundred eighty eight మెట్లు మనకి బా బాకీ ఉంటుంది. తర్వాత దర్శనం టోకన్స్ థౌజండ్ టూ హండ్రెడ్ అప్పుడు స్కాన్ చేసుకోవాలంటే అక్కడ జరిగింది. తర్వాత థౌజండ్ హండ్రెడ్ మెట్లు అన్నప్పుడు వెయ్యి రెండు వందల ఎనభై ఎనిమిది మెట్లు అయితే బాకీ ఉంది. థౌజండ్ టూ హండ్రెడ్ మెట్లు ఎక్కిన తర్వాత thousand one hundred eighty eight మెట్లు బాకీ ఉంది. తర్వాత థౌజండ్ ఫోర్ హండ్రెడ్ మెట్లు ఎక్కిన తర్వాత నైన్ హండ్రెడ్ ఎయిటీ ఎయిట్ మెట్లు బాకీ ఉంది. ఇదే ఇప్పుడు వచ్చే టికెట్ అనమాట. ఇప్పుడు మెట్లు అలా ఎందుకు వేసారా అంటే కనుక మనకి దేవుని అయ్యో ఇంకా భిన్న దర్శనం చేసుకుంటున్నామా అనే ఫీల్ మనకు వస్తుందన్నమాట. ఇప్పుడు ఇంక ఎయిటీ ఎయిట్ మేల బ్యాలెన్స్ ఉంది. ఇప్పుడు థౌజండ్ సిక్స్ హండ్రెడ్ మెట్లో ఉండాము. సెవెన్ హండ్రెడ్ ఎయిటీ ఎయిట్ మెట్లు అయితే బ్యాలెన్స్ ఉంది. ఇప్పుడు థౌజండ్ సెవెన్ హండ్రెడ్ మెట్లు ఎక్కిన తర్వాత సిక్స్ హండ్రెడ్ ఎయిటీ ఎయిట్ మెట్లు బ్యాలెన్స్ ఉంది. ఇలా ఎక్కుతూ ఉండగా మనకి ఆ మెట్లు వాళ్ళు ఇంత మెట్లు గ్యాప్ ఉంది, గ్యాప్ ఇంక ఇంతే ఉండేది ఇంతే ఉండేది ఎందుకు వేసారు అంటే మనకి వేసిన తర్వాత మనకి చాలా సాటిస్ఫాక్షన్ అవుతుందండి. అయ్యో ఇంకా మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లలో స్వామిని దర్శనం చేసుకోబోతున్నాము, ఇక రెండు వందల ఎనభై ఎనిమిది మెట్లలో స్వామిని దర్శనం చేసుకోబోతున్నాము అనేసి చాలా సంతోషం అవుతుందండి. ఆ సంతోషం కోసం వాళ్ళు ఇక్కడ బో ఇలా బోర్డులు వేశారనమాట. తర్వాత అది అన్ని మెట్లు ఎక్కేసిన తర్వాత శ్రీవారి మెట్లు కా కంప్లీట్ అయ్యింది. ఇక మీరు బ్యాగ్స్ తీసుకోవచ్చు అనేసి అయితే బోర్డు వస్తుంది. ఇక ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో.